అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం బెండకాయ ఫ్రై చేసుకుందాము. బెండకాయ వద్దు అనేవాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. దీనికి కావలసినవి ఆవాలు, జీలకర్ర, పల్లీలు. పల్లీలు పొట్టు తీయక్కర్లేదండి. మూడు ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ అర కేజీ అండి. ఫస్ట్ పాన్ పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ కాగాక ఇందులో మనం తీసుకున్న వన్ స్పూన్ ఆవాలు వేసేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేసి ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేయాలి. ఈ రెండు కూడా బాగా కలిపేయాలండి, బాగా వేగాలి ఇవి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను, మూడు ఉల్లిపాయ ముక్కలు. ఇది కూడా బాగా కలిపేయాలి. సరేనండి, పెన్ను బుక్ దగ్గర పెట్టుకోండి. అగస్త్యుడు సీతారాము లక్ష్మణులు నివసించడానికి సూచించిన ప్రదేశం పంచవటి అండి. పంచవటి దగ్గర ప్రవహించే నది గోదావరి. సరేనండి, ఉల్లిపాయ కూడా మగ్గుతున్నట్టుంది. ఇది బాగా మగ్గాక మనం బెండకాయలు కూడా ఇందులో వేసేయాలి. ఈ బెండకాయల్లో విటమిన్ కే ఉంటుందండి. దీనివల్ల ఎముకలకు బలాన్ని ఇస్తుంది ఇది. విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయండి ఇందులో. సో కంటి చూపును కూడా కాపాడుతుంది ఇది. జీర్ణక్రియను పెంచుతుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుందండి ఇది. ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. సో బరువు తగ్గడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ తీసుకోకూడదండి ఇది. ఇప్పుడు ఈ బెండకాయ అంతా కలిపేసి మనం మూత పెట్టక్కర్లేదండి. ఇది ఇలా వేగిపోతూ ఉంటుంది. మనం మూత పెట్టకుండా ఉంటే జిగురు కూడా రాదండి బెండకాయకి. ఇప్పుడు ఇదంతా కలిపేసి ఇందులో కరివేపాకు వేసేద్దామండి. ఇదంతా కూడా మళ్ళీ కలిపేయాలి. ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, అవి నేను డ్రైగా వేయించేసాను. వేయించేసి ఆ పల్లీలు కూడా ఇందులో వేసేద్దాము. అది అసలు ఆయిల్లో కూడా చూస్తున్నారు కదా, ఎక్కువ వేయట్లేదు ఆయిల్ కూడా, త్రీ స్పూన్స్ అంతే ఈ ఫ్రైకి. ఇప్పుడు పల్లీలు వేసేస్తున్నాను. ఇవి కూడా వేసి మొత్తం కలిపేసి సరిపడా సాల్ట్, పసుపు కూడా వేసేయాలి. కారం కూడా మీరు చూసుకోండి, తక్కువ వేసుకోండి. నేనైతే కాస్త ఎక్కువ వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం కలిపేద్దాము. సరేనండి, పంచవటికి వెళ్ళే మార్గంలోనే వటవృక్షం మీద జటాయువుని చూశారండి శ్రీరామ లక్ష్మణులు. వటవృక్షం అంటే మర్రి చెట్టు అండి. జటాయువు తండ్రి అనూరుడు అంటే అరుణుడు అండి. అరుణుడు ఎవరంటే సూర్యభగవానుడి రథసారథి. జటాయువు సోదరుడు సంపాతి అండి. నోట్ చేసుకున్నారు కదా. సరే, ఇప్పుడు ఒక కప్పు ఆగ్రా మిక్సర్ వేసానండి బెండకాయలో. చాలా చాలా బాగుంది టేస్ట్.
మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చిందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ వేగితే సరిపోతుంది ఆగ్రా మిక్సర్ వేశాక. చూసారా, రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు చూసారు కదా, ఒక త్రీ స్పూన్స్ అంతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. అంతే, ఎంత ఈజీగా ఉందో చూసారు కదా. ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరి అమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. Thank you all.